హాయ్ అండి, అందరూ బాగున్నారా?
మేమైతే చాలా బాగున్నాం. Welcome back to Manasa Prapancham. ఈరోజు పాత లంగాలను ఎలా reuse చేయాలో చూద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ ఇవ్వండి. ఈరోజు ఫస్ట్ టిప్ చూడండి. ఈ విధంగా అయితే ఒక పాత లంగాని అయితే తీసుకొని, ఇది రంగు అంతా పోయిందని నేను అసలు వాడటం లేదు, దాన్ని అయితే ఈ విధంగా తిరగలు తీసేసి మొత్తం ఇలా కుచ్చులాగా చిన్న చిన్న కుచ్చులు అయితే పెట్టుకునేసి దానికైతే ఒక తాడు అయితే తీసుకొని దాన్ని అయితే ఇలా గట్టిగా అయితే ముడి వేసేసేయండి. ముడి వేసిన తర్వాత దాన్ని అయితే తిరగలైతే తీసేసేయండి. ఇప్పుడు సమ్మర్ కాబట్టి మనం బెడ్షీట్లు అవి అయితే వాడనే వాడం కాబట్టి ఇంకా అలాగే పెట్టేస్తే దుమ్ము పట్టిపోతూ ఉంటాయి. అలా కాకుండా అవన్నీ వీటిలో కానీ పెట్టేసి దాన్ని గట్టిగా కానీ ముడి వేసేస్తే మనకు దుమ్ము అనేది పట్టనే పట్టదు, మళ్ళీ మనం ఉతకాల్సిన శ్రమ కూడా ఉండదండి. ఇలాగే మనం కూర్చోవడానికి కూడా చాలా కంఫర్ట్గా కూడా ఉంటుందండి. టిప్ నచ్చిందా? నచ్చినట్లయితే మన వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఇప్పుడు నెక్స్ట్ టిప్ చూద్దాము. అదేవిధంగా పాత లంగాని తిరగలు తీపేసేసిన తర్వాత మనం బాత్రూంలో అయితే దండాల మీద బట్టలు అయితే వేసేస్తుంటాము. అలా వేసేదానికి చూడడానికి కూడా చాలా బాగుండదు కదా, అందుకని ఇది సమ్మర్ కాబట్టి ఎక్కువ బట్టలు అయితే ఉంటూ ఉంటాయి కదా, అన్ని దాంట్లో అయితే వేసి పెట్టుకునేస్తే మనం చూడడానికి కూడా చాలా బాగా ఉంటుందండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఇదే ఇదే విధంగా ఒక లంగానైతే తీసుకొని దాన్ని అయితే ఈ విధంగా బాగా తిరగలైతే తిప్పేసేయండి. చిన్న చిన్న కుచ్చుల్లాగా పెట్టేసి పెట్టేసిన తర్వాత దాన్ని అయితే గట్టిగా ముడివైతే వేసేసి ఇంకా దాన్ని అయితే తిరగలు తిప్పేసి మనం ట్రావెల్కి వాటికి పోతేప్పుడు బ్యాగులు ఎప్పుడో ఒకసారి యూజ్ చేస్తాం కాబట్టి ఆ బ్యాగ్స్ అవి అట్టే పైన పెట్టేస్తే దుమ్ము పట్టిపోతూ ఉంటాయి. అలా కాకుండా దీంట్లో అయితే వేసి పెట్టేసామంటే దుమ్ము అనేది అసలు పట్టనే పట్టదండి. ఎన్ని రోజులున్నా అలాగే దుమ్ము పట్టకుండా ఉంటుందండి. టిప్ నచ్చిందా? నచ్చినట్లయితే మన వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దామండి. మన పాప బొమ్మలు అలాంటివి ఎప్పుడో ఒకసారి యూజ్ చేస్తూ ఉంటాం, అలాగే పెట్టేసి దుమ్ము పట్టిపోతూ ఉంటాయి. అలా కాకుండా వీటిలో వేసి పెట్టేసి దుమ్ము అనేది పట్టనే పట్టదు. దీని ప్లేస్లో ఎప్పుడో వాడుకునే వస్తువులు కూడా పెట్టుకొని పైన పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. ఒక పాత పిల్లో పిల్లో కవర్ని అయితే తీసుకొని ఇంకా పనికిరాని పాత లంగాలను అయితే తీసుకునేసి ఆ పిల్లో కవర్లు అయితే బాగా సదరంగా బాగా మడత పెట్టేసి ఇలా పెట్టేసి ఆ మిగిలిన పిల్లో కవర్ని దాని మీద అయితే బాగా పెట్టేసి చుట్టూరు అయితే ఒక కుట్టులాగా వేసేసుకొని మనం డోర్ మ్యాట్గా కూడా బాగా ఉపయోగించుకోవచ్చు. కిచెన్లో బాత్రూమ్ కాడ డోర్ మ్యాట్గా కూడా చాలా బాగా యూస్ అవుతుందండి. టిప్ నచ్చిందా? నచ్చినట్లయితే మన వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఇలా టేబుల్ ఫ్యాన్లు అవి ఉంటాయి కదా, అవి అలాగే వదిలేస్తే దుమ్ము పట్టిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఈ విధంగా పాత లంగా అనేది మొత్తం తిరగలు తీసి ఈ విధంగా వేసేస్తే చూడండి ఎంత బాగా ఉందో, చాలా కంఫర్ట్గా కూడా చూసేదానికి బాగుంటుందండి. మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.